హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఈరోజు గోంగూర పప్పు చేశానండి. మనం ఇంట్లో ఏదైనా పప్పు చేసుకున్నప్పుడు పచ్చడి కానీ ఫ్రై కానీ ఉంటే బాగుండు అని అనుకుంటాం కదండి. ఇలా గోంగూర పప్పు చేసి నెయ్యి వేసుకుని భోజనం చేస్తుంటే ఫ్రై తోటి పచ్చడితోటి అస్సలు పనే లేదండి. పుల్ల పుల్లగా కడుపు నిండా ఒక ముద్ద ఎక్కువే తింటామండి, అంత బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదామండి. నేను కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. చూసారు కదండి, ఇది సుమారు నూట యాభై గ్రాముల పైనే పడుతుందండి. ఒక కప్పు కందిపప్పు తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్లు పోసి నేనైతే కడిగేసి ఒక పావు గంట నానబెట్టానండి, పక్కన పెట్టాను. మనం పప్పు గోంగూర వండుకునేటప్పుడు గోంగూర పులుపుకి పప్పు ఉడకనని మారం చేస్తుంది కదండి, అందుకే ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర అండి. నేను శుభ్రంగా ఒక మీడియం సైజు కట్ట తీసుకుని ఒలిసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి వాడేసానండి. ఆ గోంగూర వేసేస్తున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చి పెద్దవి చీల్చి వేస్తున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసానండి. ఈ ఉల్లి ముక్కలు వేసేసాను. ఒక పెద్ద టమాటా ఒకటి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, సరిపోతుందండి ఒక టమాటా. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ ఇంకొకసారి ఉప్పు వేసుకోవచ్చండి. ముందైతే రెండు స్పూన్లు వేసాను. రెండు పిక్కల చింతపండు వేసాను. నేను కందిపప్పు వేసిన కప్పుతో మూడు కప్పులు నీళ్ళైతే వేస్తున్నానండి. మూడు కప్పులు వేస్తే సరిపోతుంది. కుక్కర్కి మూత పెట్టేశానండి. ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చానండి. ఎందుకంటే గోంగూర పప్పు కాబట్టి ఒక విజిల్ ఎక్కువే వేయించానండి. ఫోర్ విజిల్స్ అయిన తర్వాత మూత తీసానండి. చూసారు కదా, పప్పు గోంగూర అయితే ఉడికిపోయిందండి. చూసారా, దీన్ని పప్పు గుత్తుతోటి చక్కగా మెదిపేసుకోవాలండి. నేనైతే చెక్క పప్పు గుత్తి ఉందండి మా ఇంట్లో, దాంతో ఇలా పప్పుని చక్కగా మెల్లిగా ఇలా మెదిపేశానండి. మెదిపిన పప్పుని నేను టేస్ట్ చూసానండి, కొద్దిగా చప్పగా ఉంది. అందుకని ఇంకొక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. గోంగూరకి కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడతాయి కాబట్టి సాల్ట్ వేసాను. చూసారా, పప్పు ఇలా కంటెంటెన్సీలో ఉందండి. కావాలంటే మీరు కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు. నాకు సరిపోతుంది కాబట్టి అలా ఉంచాను. స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక పది ఎల్లుల్లి రేకలు కచ్చాపచ్చ దంచి వేసాను. నాలుగు ఎండుమిర్చి వేసానండి. ఒక గుప్పుడు కరివేపాకు వేసాను. ఒక్కసారి ఈ ప్రాసెస్ అంతా కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా ఏగిన పోపులో నేను ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరు కదండి, చాలా బాగుంటుంది. పోపు అయితే చూసారు కదా, ఇలా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు గోంగూర తీసుకొచ్చి పోపులో వేసేసానండి. ఎంత బాగుందో చూసారా పప్పు, తింటే ఇంకా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. నేనైతే భోజనం కూడా పెట్టేసుకుంటున్నానండి. నాకు పప్పును చూస్తే ఆకలేస్తుంది. పచ్చడి కానీ ఫ్రై కానీ అవసరం లేదండి. ఇలా అన్నం పెట్టుకుని పప్పు వేసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కడుపు నిండా పుల్ల పుల్లగా తినేస్తామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి పప్పు గోంగూర ఇలా వండి చూడండి. ఇలా నెయ్యి వేసుకుని తినండి. చూస్తేనే బాగుంది కదండి, తింటే ఇంకా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.